మెదక్ జిల్లా మండల కేంద్రమైన మాసాయిపేటలో గత కొన్ని సంవత్సరాల నుండి ప్రజలకు అందుబాటులో ఉంటూ సరసమైన ధరలకు బట్టలను వారి వారి సైజులకు అనుకూలంగా బట్టలను కుట్టిస్తూ ప్రజల మన్ననలను పొందుతున్న కస్టమర్లకు ధన్యవాదాలు. ఇట్లు మీ నగేష్ గౌడ్ tailor. Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా మండల కేంద్రమైన మాసాయిపేట మండలంలోని పోతిన్షెట్పల్లి గ్రామానికి చెందిన నగేష్ గౌడ్ తన సొంత గ్రామంలో తన తండ్రి జ్ఞాపకార్థంగా పోతిన్షెట్పల్లి రోడ్డు ప్రక్కన రెండు సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా గ్రామం నుండి ఇతర గ్రామాలకు వెళ్లే వారికి కొద్దిసేపటికి నీరసం రాకుండా విశ్రాంతి తీసుకోవడానికి, వృద్ధులకు, వికలాంగులకు, బాటసారులకు, బాధపడుతున్న వారికి విశ్రాంతి తీసుకోవడం కొరకు ఆలోచన మేరకు నా తండ్రి జ్ఞాపకార్థం ఉండాలంటే చిన్నగా నా గ్రామస్తులకు, పాదచారులకు చిన్న సహాయం చేయాలని అనిపించిందని నగేష్ గౌడ్ తెలిపారు.